ఆలయాల్లో మూడు సర్క్యూట్లలో భక్తులకు విఐపి దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలి సర్క్యూట్లో వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కొమరవెల్లి ఆలయాలను చేర్చాలని నిర్ణయించారు. ఇక రెండో సర్క్యూట్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్న మన్యంకొండ, శ్రీరంగపురం, జోగులాంబ దేవాలయం, అమ్మపల్లి ఆలయాలను చేర్చారు. మూడో సర్క్యూట్లో నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి దేవాలయం, బాసర, కామారెడ్డిలోని ప్రముఖ దేవాలయాల్లో విఐపి దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేయాలని దేవాదాయ శాఖ నిర్ణయించింది. శ్రీరాముడు దక్షిణ భారతదేశంలో అడుగుపెట్టిన ప్రాంతాల వివరాలతో మ్యూజియం ఏర్పాటు చేసేందుకు అధికారులు చేసిన ప్రతిపాదనకు మంత్రి కొండా సురేఖ ఆమోదం తెలిపారు. అంతేకాకుండా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గర్భగుడి విమాన గోపురానికి స్వర్ణ తాపడం చేయాలని, రాయగిరిలో నలభై మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఎకరాల్లో కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో వేద పాఠశాల ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించినట్లు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వెల్లడించారు.